పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా. పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, అనుదినము గుర్తొస్తూ ఉంటారు, మా కళ్ళలో మీరు తిరుగుచుంటారు. అనుదినము గుర్తొస్తూ ఉంటారు, మా కళ్ళలో మీరు తిరుగుచుంటారు. కులం మతం తెలియకుండా మెలిగితిమి, అన్యోన్యముతో కలిసి తిరిగితిమి. కాలమనే కాల సర్పమా కాటేసి మనలను విడదీస్తుందా? కాలమనే కాల సర్పమా కాటేసి మనలను విడదీస్తుందా? పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, పాఠశాల రోజులను మరచితిరా, అందమైన స్నేహాన్ని విడిచితిరా. జీవితమే మజిలీలు మారడమా, మాతోటి బంధాన్ని వీడడమా? ప్రేమంటే స్నేహమేనురా, స్నేహమంటే తెలియనోడు మనిషి కాడురా. ప్రేమంటే స్నేహమేనురా, స్నేహమంటే తెలియనోడు మనిషి కాడురా. పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, అనుబంధం ఒకేసారి పుడతదిరా, విరిగిపోతే మళ్ళీ తిరిగి అతకదురా. మీరేమో పాఠశాల వీడేవారు, మేమేమో ఇచ్చటనే నిలిచేవారం. మీరంతా మిత్రులు అయితే మేము కూడా మీకేమో ఆప్తమిత్రులం. మీరంతా మిత్రులు అయితే మేము కూడా మీకేమో ఆప్తమిత్రులం. పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, మేమేమో అచేతనులమైతిమిరా, ఈ బడిలోనే చదువుచుంటిమిరా. మీరేమో దూరమవుతుంటిరిరా, వెళ్ళాలని నిశ్చయించుకుంటిరిరా. ఓ మనసు ఉన్న అక్కల్లారా, మమతానురాగాల అన్నల్లారా. ఓ మనసు ఉన్న అక్కల్లారా, మమతానురాగాల అన్నల్లారా.
పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, అనుదినము గుర్తొస్తూ ఉంటారు, మా కళ్ళలో మీరు తిరుగుచుంటారు. కులం మతం తెలియకుండా మెలిగితిమి, అన్యోన్యముతో కలిసి తిరిగితిమి. కాలమనే కాల సర్పమా కాటేసి మనలను విడదీసిందా? కాలమనే కాల సర్పమా కాటేసి మనలను విడదీసిందా? పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, పాఠశాల స్నేహితులారా, విడదీయబడుతున్న నేస్తములారా, విడదీయబడుతున్న నేస్తములారా.